Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొప్పెర వెంకట నరసయ్య ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి, ముదిరాజ్ సంఘ నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు నూతన ప్రభుత్వానికి ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని వెంకట నరసయ్య ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని ఆయన కోరారు.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. నా పేరు కొప్పర వెంకట నరసయ్య ముదిరాజ్, మన తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర జనరల్ సెక్రటరీ. మన ముదిరాజు బంధువులకి మరియు సాయి కోటి డెవలపర్స్ కస్టమర్స్కి, వెంకట ప్రసన్న గ్రానైట్ వర్కర్స్కి, అసోసియేషన్కి అందరికీ క్రిస్టమస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. 2023లో డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం మా ముదిరాజులందరినీ సముచితమైన స్థానంలో ఉంచి వారి హక్కులకు భంగం కలగకుండా, వారి హక్కుల సాధన కోసం పోరాటం చేయకుండా వారి హక్కులు వారు సాధించుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ వాళ్ళకు అన్ని వేళలా అండగా ఉండి వాళ్ళని సైలెంట్గా ముదిరాజులందరూ ముక్త కంఠంతో ఏకమై మీకు ఓటేసి గెలిపించారు. అది మీరు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆశిస్తూ జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
నా పేరు.